ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. వాస్తుశాస్త్రం సిరి సంపదలు ఇచ్చే నీటి వాటములు, తూములు ఏ దిశలో ఉండాలి? What should be the direction of water flows and drains that gives wealth? ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారం నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of BSKV Prasad Siddhanti channel 9440255669. మనం ఈరోజు వాస్తుశాస్త్రం క్లాసులో ఇంటి నీటి వాటము ఏ దిక్కుని ఏ విదిశని ఉంటే మంచిది అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. మనకి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం 4 భాగాలు, 4 దిక్కులు. అదేవిధంగా ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం 4 దిక్కులు. టోటల్గా ఏంటంటే 4 దిక్కులు, 4 విదిక్కులు కలిపి 8 దిక్కులు ఉన్నాయి. పైన ఊర్ధ్వ దిక్కు ఉంది, కింద అదో దిక్కు ఉంది. వాటి గురించి తర్వాత డిస్కస్ చేసుకుందాము. అయినట్టయితే ఈరోజు సబ్జెక్ట్ మనకి ఏంటంటే, మనకి గృహంలో నుంచి వాడుకునేది కానీ, దాని తర్వాత కిచెన్లో నీరు కానీ, వేస్ట్ వాటర్ కానీ, తర్వాత వాష్రూమ్లో వాటర్ కానీ ఏ దిక్కు నుంచి వెళ్తే మంచిది, బయటకు అవుట్లెట్ ఎలా ఉండాలి అని దాని గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. అయితే ఇందులో ఒక్కొక్క సింహద్వారానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆ సింహద్వారాలు ఏమిటి, దానికి ఏ ఏ రకాలుగా ఉంటాయి మనం వివరంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాము. అది తూర్పు సింహద్వారం ఇల్లు, పడమర సింహద్వారం ఇల్లు, ఉత్తర సింహద్వారం ఇల్లు, దక్షిణ సింహద్వారం ఇల్లు, దాని గురించి డిస్కస్ చేసుకుందాము. అది తూర్పు సింహద్వారం ఇల్లు కానీ మనది అయినప్పుడు దానికి తూర్పుని రాజవీధి ఉంటుంది, ఉత్తరాన్ని, దక్షిణాన్ని, పడమరని కూడా మనకి వేరే వాళ్ళ గృహాలు ఉంటాయి. కాబట్టి మనకి మన ఇంట్లో వాడక నీరు కంపల్సరీగా తూర్పు భాగం నుంచే వెళ్ళాలి. అయితే తూర్పు భాగం నుంచి వెళ్ళాలని అంటే తూర్పులో నుంచి వెళ్ళాలా, తర్వాత ఈశాన్యంలోంచి వెళ్ళాలా, ఆగ్నేయంలోంచి వెళ్ళాలని మన సమస్య వస్తుంది. అక్కడ ఈ యొక్క తూర్పు భాగాన్ని మనం 2 భాగాలు చేసినట్టయితే, ఒకటి తూర్పు భాగము, ఉత్తర భాగము, రెండోది దక్షిణ భాగము. ఉత్తర భాగం ఉచ్చ భాగము, దక్షిణ భాగం నీచ భాగము. అయితే ఎప్పుడు కూడా మన వాడక నీరు ఉచ్చ భాగంలో నుంచే వెళ్ళాలి కానీ నీచ భాగంలో నుంచి వెళ్ళకూడదు. అటువంటప్పుడు తూర్పు ఈశాన్యం నుంచే మనకి వాడక నీరు బయటకు వెళ్ళాలి అని తెలుస్తుంది. తూర్పు ఈశాన్యం నుంచి వాడక నీరు మనకి బయటకు వెళ్ళినప్పుడు మనకి సుఖక్షేమాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు మనకు ఉంటాయని నేను ఘంటాపరంగా చెప్తున్నాను. దీనిని మీరు 100 రూపాయల బాండ్ మీద రాసుకోవచ్చు. మీకు సిరి సంపదలు తొలతూగుతుంటాయి.
నెక్స్ట్ మనకి తూర్పు ఆగ్నేయం అందులో నుంచి కానీ నీరు బయటకు వెళ్ళినట్టయితే అక్కడ నీచ భాగం నుంచి వెళ్తుంది. తూర్పు ఆగ్నేయం మంచిది కాదు కాబట్టి మీకు సుఖక్షేమాలు ఉండవు, యోగక్షేమాలు ఉండవు. ఇంట్లో భార్యకు అనారోగ్య హేతు ఉంటుంది. తర్వాత రెండో పిల్లవానికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అతని డెవలప్మెంట్ కూడా ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా తూర్పు సింహద్వార గృహం వాళ్ళు తూర్పు ఈశాన్యం నుంచి మీరు యొక్క డ్రైనేజీని పంపిస్తే చాలా మంచిదని నేను చెబుతున్నాను. నెక్స్ట్ మనకి దక్షిణ సింహద్వారం ఇంటికి వద్దాము. దక్షిణ సింహద్వారం ఇంటికి అన్నట్టయితే దాని అర్థం దక్షిణం రోడ్డు ఉంటుంది, మెయిన్ రోడ్డు. తర్వాత తూర్పుని, ఉత్తరాన్ని, పడమరను కూడా వేరే వాళ్ళ గృహాలు ఉంటాయి. ఇటువంటప్పుడు ఇంట్లో వాడక నీరు ఎటు నుంచి వెళ్తే బాగుంటుంది? కేవలం కంపల్సరీ దక్షిణ వైపు నుంచి వెళ్ళాలి. కానీ దక్షిణ వైపు నుంచి వెళ్ళకూడదు అంటారు కదా, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అన్నది అయినప్పుడు ఈ దక్షిణ భాగాన్ని కానీ రెండు భాగాలు చేసినట్టయితే ఒకటి తూర్పు భాగం, రెండవది దక్షిణ పడమర భాగం. తూర్పు భాగం ఉచ్చ భాగం, పడమర భాగం నీచ భాగం. కాబట్టి కంపల్సరీగా తూర్పు భాగం నుంచే బయటకు వెళ్ళాలి. అప్పుడు మనకి ఏమవుతుంది అన్నట్టయితే దక్షిణ ఆగ్నేయం నుంచి మనకి నీరు వెళ్తే శుభకరం. ఎందుకంటే ఉచ్చ భాగం నుంచి వెళ్తుంది కాబట్టి దక్షిణ ఆగ్నేయం నుంచి నీరు వెళ్ళాలి, వెళ్తే మంచిది. అప్పుడు సిరి సంపదలు బాగుంటాయి, యోగక్షేమాలు కూడా బాగుంటాయి. అదే దక్షిణ నైరుతి నుంచి కానీ బయటకు వెళ్ళినట్టయితే నీచ భాగం నుంచి వెళ్తుంది కాబట్టి అప్పుడు జీవన్మరణ సమస్య వస్తుంది, ఇంట్లో గొడవలు వస్తుంటాయి. ఇంటి పెద్ద కుమారునికి కానీ యజమానికి కానీ నష్టాలు కష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దక్షిణ సింహద్వారం వాళ్ళు దక్షిణ ఆగ్నేయం నుంచి వాడుక నీరు బయటకు పంపించే ఏర్పాటు చేయండి, చేస్తే మంచిది. అయితే ఇక్కడ డ్రైనేజ్ ఏ విధంగా ఇది చేయాలన్నట్టయితే కంపల్సరీగా ఇంట్లో నీరంతా కూడా నైరుతి నుంచి ఈశాన్యం, నైరుతి నుంచి ఆగ్నేయం, ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి వెళ్ళాలి. లేదంటే నైరుతి నుంచి వాయువ్యం, వాయువు నుంచి ఈశాన్యానికి వెళ్ళాలి. అప్పుడు ఈశాన్యం నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ద్వారా దక్షిణ ఆగ్నేయంలోంచి బయటకు రావాలి. అది మటుకు కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. దక్షిణ నైరుతి నుంచి మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పంపించకండి, మంచిది కాదు. ఇక నెక్స్ట్ మన పడమర సింహద్వారం గురించి డిస్కస్ చేసుకున్నాం. ఇక్కడ పడమర సింహద్వారం అన్నట్టయితే పడమర రాజవీధి ఉంటుంది. నెక్స్ట్ దక్షిణాన్ని, ఉత్తరాన్ని, తూర్పుని వేరే వారి గృహాలు మనకు ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా మన వాడకం నీరు మటుకు పడమర నుంచే బయటకు రావాలి. పడమర నుంచి బయటకు రావాలంటే సెంటర్లో ఇల్లు ఉంటుంది కాబట్టి పడమర నైరుతి నుంచి రావాలా, పడమర వాయువు నుంచి రావాలని మనకు సందిగ్ధత వస్తుంది. అందుకు అప్పుడు ఏం చేయాలన్నట్టయితే ఇంటిని రెండు సమభాగాలు చేసినట్టయితే ఉత్తర భాగం, దక్షిణ భాగం రెండు భాగాలు అవుతాయి.
ఇది అయినప్పుడు మీకు ఉత్తర భాగం పడమర వాయువ్యం అవుతుంది కాబట్టి, ఉచ్చ భాగం అవుతుంది కాబట్టి అందులో నుంచి కానీ నీరు బయటకు పంపించినట్టయితే మనకి అన్ని విధాలు కూడా జయకరంగా ఉంటుంది. అదే పడమర నైరుతి నుంచి కానీ మనం నీరు బయటకు పంపించినట్టయితే అందులో జయకరంగా ఉండదు. అన్నదమ్ముల మధ్య స్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. పెద్ద కొడుకు అనారోగ్య పాలవుతాడు. తర్వాత ఇంటి యజమానురాలు కూడా మంచి పొజిషన్లో ఉండే అవకాశాలు ఏమీ లేవు. తర్వాత అందులో ఉండే వాళ్ళకి కొంచెం బిహేవియర్ కూడా కొంచెం సందిగ్ధంగా ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. కారణం ఎట్టి పరిస్థితుల్లో కూడా పడమర నైరుతి నుంచి మటుకు మీరు డ్రైనేజీ వాడక నీరు బయటకు పంపించవద్దు. అంటే పడమర వాయువు నుంచే వాడక నీరు పంపించాలి. పడమర వాయువు నుంచి కూడా ఎలా పంపించాలంటే టోటల్ ఇంటి నీరు అంతా కూడా మీకు పడమర నైరుతి నుంచి ఆగ్నేయం, ఆగ్నేయం నుంచి మీ ఈశాన్యం, తర్వాత పడమర నుంచి వాయువ్యం, వాయువు నుంచి ఈశాన్యానికి వాటం పెట్టి నీరు అక్కడ వెళ్ళిపోయాక అక్కడి నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తవ్వి అక్కడి నుంచి పడమ వాయువులోంచి మీరు బయటకు వచ్చేలాగా అవుట్లెట్ పెట్టినట్టయితే మీకు అన్ని విధాలా కూడా సుఖక్షేమాలతో ఉంటారు, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని నేను మీకు చెబుతున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి ఉత్తర సింహద్వారం దగ్గర కానీ మనం వచ్చినట్లయితే, ఈ యొక్క ఉత్తర సింహద్వారం దగ్గర మనం వచ్చినట్టయితే మన వాడక ఉత్తర సింహద్వారం అంటే ఉత్తరం రాజవీధి కలిగి తూర్పుని ఇల్లు, తర్వాత దక్షిణాన్ని ఇల్లు, తర్వాత పడమరని ఇల్లు, వేరే వాళ్ళ ఇల్లు ఉండి ఆ యొక్క ఉత్తరం రాజవీధి ఉంటుంది. అప్పుడు దాన్ని ఉత్తర సింహద్వారం అని అంటారు. ఈ యొక్క ఉత్తర సింహద్వారం ఇంటికి దీనిని ఎక్కడి నుంచి అండర్ గ్రౌండ్ అక్కడి నుంచి పంపించాలి అన్నట్టయితే వాటరు అది ఉత్తరం గుండా పంపించాలి. మరి ఉత్తరం గుండా పంపించేటప్పుడు సెంటర్లో ఇల్లు ఉంటుంది కాబట్టి ఉత్తర ఈశాన్యం నుంచి పంపించాలా, ఉత్తర వాయువు నుంచి పంపించాలని సందిగ్ధత వచ్చినప్పుడు ఆ ఇంటిని రెండు సమభాగాలు చేసినట్టయితే తూర్పు భాగం పడమర భాగం ఉంటుంది. తూర్పు భాగం ఉచ్చ భాగం కాబట్టి ఉత్తర ఈశాన్యం నుంచే పంపిస్తే మంచిది. సుఖక్షేమాలు, యోగ సంపదలు, సిరి సంపదలతో ఉంటాము. అదే కానీ పడమర భాగం నుంచి పంపించినట్టయితే నీచ భాగం కాబట్టి ఉత్తర వాయువు నుంచి పంపించకూడదు. ఉత్తర వాయువు నుంచి పంపించినట్టయితే నీచ భాగం కాబట్టి మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఏమి ఉండవు, సుఖక్షేమాలు ఉండవు, అన్నదమ్ముల కలతలు అయ్యి ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దీని ప్రకారంగా మనం టోటల్గా తేలింది ఏంటంటే తూర్పు ఈశాన్యం నుంచి పంపించవచ్చు, ఉత్తర ఈశాన్యం నుంచి పంపించవచ్చు, దక్షిణ ఆగ్నేయం నుంచి పంపించవచ్చు, తర్వాత పడమర వాయువ్యం నుంచి పంపించవచ్చు. కానీ తూర్పు ఆగ్నేయం నుంచి వాటర్ పంపించకూడదు, పడమర నైరుతి నుంచి పంపించకూడదు, దక్షిణ నైరుతి నుంచి పంపించకూడదు, ఉత్తర వాయువ్యం నుంచి కూడా పంపించకూడదు అని మనకు తెలుస్తుంది. కాబట్టి దీన్ని బట్టి మనం గ్రహించి దాని ప్రకారంగా వాడక నీరు పంపించి తూములు అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఇక రెండవది ఏమిటి అన్నట్టయితే మనకి తూర్పుని నుంచి మనకి వాటర్ బయటకు వెళ్ళే దారి ఉండి, పడమర నుంచి కూడా వాటర్ బయటకు వెళ్ళే దారి ఉంది. అప్పుడు ఎటు పంపించాలి అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ తూర్పు ఈశాన్యం నుంచి పంపించాలి, సెకండ్ ప్రిఫరెన్స్ పడమర వాయువు నుంచి పంపించుకోవచ్చు. ఇక తూర్పు పడమర వాయువుని. తర్వాత దక్షిణ సముద్రానికి ఉత్తరం నుంచి పంపించుకోవచ్చు, తర్వాత దక్షిణం నుంచి పంపించుకోవచ్చు. రెండు ఆప్షన్స్ ఉన్నప్పుడు అప్పుడు మనం ఎలా పంపించాలి అన్నట్టయితే మటుకు ఇక్కడ ఉత్తరం నుంచి పంపించాలంటే ఉత్తర ఈశాన్యం నుంచి పంపించాలి, దక్షిణ నుంచి పంపించాలి దక్షిణ ఆగ్నేయం నుంచి పంపించాలి. మనం ఈ విధంగా కానీ టాలీ చేసుకున్నట్టయితే కరెక్ట్ అవుతుంది. ఇంకొకటి నెక్స్ట్ మనకి చుట్టూ కూడా ఓపెన్ ప్లేస్ ఉండి ఇల్లు కట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ ప్లేస్ లేకుండా కట్టకూడదు. ఆ ఓపెన్ ప్లేస్ ఉన్నప్పుడు ఆ ఓపెన్ ప్లేస్లో నుంచే మన వాడక నీరు, సెప్టిక్ ట్యాంక్ నీరు, మరుగు నీరు అన్నీ కూడా బయటకు పంపించాలి. అదే కానీ చాలామంది ఈ మధ్యకాలంలో చేస్తున్నారు, మొత్తం మూడైపులో కూడా క్లోజ్ చేస్తున్నారు, రోడ్డు వైపు ఒకటి ఖాళీ ఉంచుతున్నారు. అప్పుడు వాడక నీరు పంపించాలి అన్నట్టయితే ఇంట్లో నుంచి పంపిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటిలో నుంచి వాడక నీరు పంపించకండి. పంపిస్తే మీకు మీ యొక్క సంపద అంతా కూడా నీళ్ళలో పోసిన నీళ్ళలాగా కరిగిపోతుంటుంది, బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి మీరు ఇంట్లో నుంచి కానీ, చాలామంది అంటున్నారు గర్భంలోంచి పంపించామండి, ఒక సైడ్ గోడ కింద నుంచి పంపిస్తూ అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అది కూడా మంచి పద్ధతి కాదు, అలా పంపించవద్దు. కాబట్టి ఇంటికి నాలుగు వైపులా కూడా సందులు ఏర్పాటు చేసుకోండి, ఆ సందుల్లోంచి మీరు పంపించుకోండి. నెక్స్ట్ ఇంకొకటి, చాలామంది ప్రహరీ గోడని ఆనుకుండు కానీ ఇంటి గోడను ఆనుకుండు కానీ కాలువలు తీస్తున్నారు. అది కూడా తీయకూడదు. కనీసం ప్రహరీ గోడ 9 అంగుళాలు ఉన్నట్టయితే ఇంకొక 4 అంగుళాలను వదిలి అప్పుడు డ్రైనేజ్ కట్టుకుంటే మంచిది. కానీ ప్రహరీ గోడను ఆనుకున్న మట్టుకు మీరు కాలువను తవ్వవద్దు. ప్రహరీ గోడ కనీసం 4 అంగుళాలు 6 అంగుళాలు గ్యాప్ వదిలి కాలువను తవ్వితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ మీరు తూర్పు ఈశాన్యం నుంచి పంపించిన, ఉత్తర ఈశాన్యం నుంచి పంపించిన, దక్షిణ ఆగ్నేయం నుంచి పంపించిన, తర్వాత పడమర వాయువ్యం నుంచి మీరు డ్రైనేజీ పంపించినప్పుడైనా సరే టోటల్గా ఇంటి నీరంతా కూడా మీకు నైరుతి నుంచి ఆగ్నేయానికి, ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి రావాలి. తర్వాత నైరుతి నుంచి వాయువ్యానికి, వాయువు నుంచి ఈశాన్యానికి వచ్చి అక్కడ ఏంటంటే దీన్ని మ్యాన్హోల్లో ఉండి అక్కడి నుంచి వేరే వేరే మార్గంలో డైరెక్షన్స్ ఇచ్చుకుంటే మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. తర్వాత ఈ మధ్య చాలామంది అంటున్నారు, తర్వాత కాలువ కూడా ఉంటుంది కదా బయట మున్సిపాలిటీ కాలువ, అందులో నుంచి వెళ్ళేటప్పుడు దక్షిణ భాగం నుంచి వెళ్ళకూడదు, నైరుతి నుంచి వెళ్ళకూడదు అంటున్నారు. కానీ అది మనకి సంబంధం లేని విషయము. కాబట్టి మన ఇంటి పరిసరాలే మనం చూసుకోవాలి, కానీ మన ఇంటి అవతల పరిసరాల్లో నీరు ఎలా వెళ్తున్నా మనకి సంబంధం లేనిది. అందుకు మీకు అన్ని విధాలు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని, మీకు శుభాలు కలగాలని నేను కోరుకుంటున్నాను.
నెక్స్ట్ ఇంకొకటి చెప్పాలి అన్నట్టయితే ఇల్లు ఎప్పుడు కూడా కూర్మ పృష్ఠభూమిగా ఉండాలి. కూర్మ పృష్ఠభూమి అన్నట్టయితే తాబేలు ఆకారంగా, తాబేలు వీపు ఆకారంగా సెంటర్ ఎత్తుగా ఉండి మిగిలినంతా కూడా డౌన్గా ఉండాలి. టోటల్గా మీకు చూపు లెవెల్ వేసుకున్నట్టయితే ఈశాన్యం కంట ఆగ్నేయం కొంచెం ఎత్తుగా ఉండాలి, ఆగ్నేయం కంట ఇంకా నైరుతి ఎత్తుగా ఉండాలి. అదే ఈశాన్యం నుంచి వాయువ్యం ఎత్తుగా ఉండాలి, వాయువ్యం నుంచి నైరుతి ఇంకా కొంచెం ఎత్తుగా ఉండాలి. ఎత్తుగా ఉన్నట్టయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది. అప్పుడు వాటాలు కూడా సరిపోతాయి మీకు. తర్వాత ఇంకొకటి ఏంటి అన్నట్టయితే ఎప్పుడు కూడా వెంటిలేషన్ వచ్చేలాగా ఇల్లు ఉండాలి. ఎప్పుడు కూడా వాటర్ స్టోరేజ్ అయ్యేలాగా ఉంచకండి. నైరుతిలో మటుకు ఎక్కువ వాటర్ స్టోరేజ్ అయ్యేలాగా మటుకు ఉంచొద్దు. అంటే వాటర్ నిలవ ఉండి ఇది చెమ్మ చెమ్మగా ఉండేలాగా ఉంచవద్దు. ఈశాన్యంలో చెమ్మగా ఉన్నా పర్వాలేదు. తర్వాత ఇంకొకటి, ఈ యొక్క డ్రైనేజీ ఈ యొక్క తూము ఏర్పాటు చేసేటప్పుడు అక్కడ ఈశాన్యంలో సంపు కానీ నుయ్యి కానీ ఉంటుంది కదా, అప్పుడు ఏ విధంగా ఏర్పాటు చేయాలి అన్నట్టయితే నూతికి కానీ సంపుకి కానీ, సంపు are నుయ్య తర్వాత ఫ్రైడే కూడా ఆ మైన్ నుంచి పంపిస్తే మీకు మంచిది. అంతేగాని ఇంకో రకంగా పంపించవద్దు, డైరెక్ట్గా సంపులోకి పడేలా పంపించవద్దు. తర్వాత ఇంటి గోడను ఆనుకుండి మీరు కాలువలు తవ్వవద్దు. అంటే తూర్పు గోడకు కానీ, పడమర గోడకు కానీ, దక్షిణ గోడకు కానీ, ఉత్తరం గోడకు కానీ ఆనుకున్న మటుకు మీరు ఎప్పుడు కూడా తూములు తవ్వవద్దు. దాని వలన అది మంచిది కాదు, అనేక రకాలుగా మంచిది కాదు. తర్వాత చాలామంది అక్కడ స్థలాభావం కొద్దీ మనకు సెప్టిక్ ట్యాంక్ సెంటర్లోంచి కూడా పంపించేస్తున్నారు. అది కూడా మంచి పద్ధతి కాదు. సెప్టిక్ ట్యాంక్ వస్తే సెప్టిక్ ట్యాంక్ పక్క నుంచి తూము ఏర్పాటు చేసుకోవాలి కానీ సెప్టిక్ ట్యాంక్ సెంటర్లోంచి పంపించడం అది ఎంతవరకు ధర్మం అంటే ధర్మం కాదు, అది మంచి పద్ధతి కూడా కాదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నూతి యొక్క అంచుకి అంచు వదిలి ఆ అంచు పక్క నుంచి పంపించాలి. తర్వాత ఇంకొకటి, మీకు లోపల ఇంట్లో ఉన్నది వాడకం నీరుకి వేరే పైపు వేయాలి. తర్వాత సెప్టిక్ ల్యాబొరేటరీ అందులోంచి వచ్చే వాటర్కి అందులోంచి వచ్చే సెప్టిక్ ట్యాంకులోకి కనెక్షన్ ఇచ్చే గొట్టం వేరే ఉండాలి. తర్వాత మటుకు వాడకం నీరు వెళ్ళేది వేరేగా ఉండాలి. రెండు రెండు రకాలుగా ఉండాలి కానీ రెండు ఒక రకంగా కలపకూడదు. అది మంచి పద్ధతి కాదు. ఇంకా ఇంకా వివరాలతో మీకు ముందు ముందు క్లాసెస్లో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఏదైనా సమస్యలు ఉండి సందేహం ఉంటే మీరు మటుకు నాకు క్వశ్చన్ నేను కామెంట్లో పెట్టినట్టయితే నేను దాని గురించి కూడా మీతో మాట్లాడతాను. కొంచెం స్పీడ్గా జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యే వాళ్ళందరూ క్లాసెస్ అయిపోతున్నాయి. ఇకపోతే అందరికీ అర్థమవుతుందో లేదో కూడా మీరు మాకు చెప్పాలి. చెప్తే నేనేమో సరి చేసుకుంటాను. శుభం భూయాత్.
ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు.